అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. పవిత్రమైన ఈ రోజున ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను పూర్తిగా వినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. పూర్వం ఒకానొకప్పుడు మహానగరం అనే పెద్ద పట్టణానికి దూరంగా ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరులో బ్రహ్మయ్య అనే ఒక పేదవాడు నివసించేవాడు. అతను రోజంతా కష్టపడినా రెండు పూటలా గడవటం కష్టంగా ఉండేది. బ్రహ్మయ్యకు లక్ష్మీదేవిపై అపారమైన భక్తి ఉండేది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు తన పేదరికాన్ని సైతం లెక్క చేయకుండా తనకున్న దాంట్లోనే లక్ష్మీదేవిని అత్యంత నిష్ఠతో పూజించేవాడు. తన కష్టాలు తీరాలని కాదు, తనలాంటి పేదవాళ్ళందరికీ మంచి జరగాలని కోరుకునేవాడు. అదే రాజ్యాన్ని ప్రతాపసింహుడు అనే రాజు పాలించేవాడు. రాజు చాలా శక్తివంతుడు, కానీ తాను మాంత్రికులను, జ్యోతిష్యులను ఎక్కువగా నమ్మేవాడు. అతని ఆస్థానంలో కాళికాచార్యుడు అనే దుష్ట మాంత్రికుడు ఉండేవాడు. కాళికాచార్యుడు తన మాంత్రిక శక్తులతో రాజును ప్రభావితం చేస్తూ అకృత్యాలకు పాల్పడుతూ ఉండేవాడు. అతని ప్రధాన లక్ష్యం నిధులను గుర్తించి వాటిని సొంతం చేసుకోవడం. ఒక శ్రావణ శుక్రవారం రోజున బ్రహ్మయ్య ఎప్పటిలాగే పూజ ముగించుకొని ప్రశాంతంగా తన పొలం వైపు వెళ్తున్నాడు. అక్కడే ఉన్న రావి చెట్టు మొదలకు రాగానే అతని కాలికి ఏదో గట్టి వస్తువు తగిలింది. కిందకు వంగి చూడగానే అది ఒక పాత మట్టి కుండ. కుండను బయటకు తెరిచి చూడగా అతని కళ్ళు జిగేలుమన్నాయి. అదృష్టదేవత ఆశీర్వాదం లభించిందని బ్రహ్మయ్యకు అర్థమైంది. అతడు ఆ నిధిని తన ఇంటికి తీసుకువెళ్లి ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా దాచాడు. ఈ సంగతి గురించి కాళికాచార్యుడు తన మాంత్రిక శక్తులతో తెలుసుకున్నాడు. ఆ బంగారు నిధి తనదేనని, దాన్ని ఎలాగైనా పొందాలని కుట్ర పన్నాడు. అతడు వెంటనే రాజు ప్రతాపసింహుడి వద్దకు వెళ్ళి, మహారాజా, మన రాజ్యానికి ఒక గొప్ప అదృష్టం పట్టింది. ధర్మపురం అనే పల్లెటూరులో బ్రహ్మయ్య అనే పేదవాడికి శ్రావణ శుక్రవారం నాడు భూమిలో దాగి ఉన్న అపారమైన బంగారు నిధి దొరికింది. అది మన రాజ్యానికి చెందిన సంపద. మీరు వెంటనే ఆ నిధిని స్వాధీనం చేసుకోండి అని చెప్పాడు. రాజు ప్రతాపసింహుడు ఆశ్చర్యపోయి, ఒక పేదవాడికి నిధి దొరకటమా, అది ఎలా సాధ్యం అని అడిగాడు. దానికి కాళికాచార్యుడు నవ్వుతూ, అది మాంత్రిక శక్తుల మహిమ మహారాజా. ఆ నిధికి అధిపతి ఎవరో కాదు, దుష్టశక్తులే. అవి ప్రజలను ప్రలోభపెట్టి కష్టాల్లోకి నెట్టేస్తాయి. ఆ నిధిని మీరు స్వాధీనం చేసుకుంటే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని అబద్ధం చెప్పాడు. రాజు కాళికాచార్యుడి మాటలు విని సైనికులను పంపించి బ్రహ్మయ్య ఇంటిని సోదా చేయించి సైనికులు ఆ బంగారు కుండను కనుగొని రాజు ముందు ఉంచారు. రాజు ఆ బంగారు నాణాల కుండను చూసి మురిసిపోయాడు. బ్రహ్మయ్యను పిలిపించి, బ్రహ్మయ్య, ఈ నిధి నీకు ఎలా దొరికింది? ఇది దుష్టశక్తులకు సంబంధించిందని మా మాంత్రికుడు చెప్తున్నాడు. దీన్ని రాజ ఖజానాలో జమ చేయాలి అని ఆదేశించాడు. బ్రహ్మయ్య భయపడకుండా ఇలా అన్నాడు, మహారాజా, నేను లక్ష్మీదేవి భక్తుడను. ప్రతి శ్రావణ శుక్రవారం నేను అమ్మవారిని పూజిస్తాను.
ఈ నిధి అమ్మవారి అనుగ్రహంతోనే నాకు లభించింది. ఇది దుష్టశక్తులది కాదు. నేను ఈ నిధిని నా కోసం కాదు, నా పల్లెటూరులో ఉన్న పేదలందరికీ పంచిపెడదామని అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు కాళికాచార్యుడు పకపక నవ్వి, ఒక పేదవాడికి దైవనిధి దొరకటమా? ఇదంతా మాయ మహారాజా, వీడు అబద్ధం చెప్తున్నాడు అని చెప్తాడు. ఈ నిధి దుష్టశక్తిని కలిగి ఉంది, అందుకే దీన్ని స్వాధీనం చేసుకోవడం శ్రేయస్కరమని రాజుకు చెప్తాడు. రాజు కాళికాచార్యుడు మాటలకు ప్రభావితమై, బ్రహ్మయ్య, రాజఖజానాలో జమ చేయాల్సిందే. నీవు నిధి గురించి అబద్ధం చెప్పినందుకు నిన్ను బంధిస్తాను అని ఆజ్ఞాపిస్తాడు. అదంతా విన్న బ్రహ్మయ్య మనసులో లక్ష్మీదేవిని తలుచుకొని, తల్లి, నువ్వే నా సాక్షివి, నా నిస్వార్థ భక్తిని నా నిజాయితీని కాపాడు తల్లి అని వేడుకుంటాడు. అదే క్షణంలో ఒక అద్భుతం జరుగుతుంది. ధర్మయ్య పూజించిన లక్ష్మీదేవి పటం నుండి ఒక దివ్యమైన కాంతి వెలువడుతుంది. ఆ కాంతి మాంత్రికుడు కాళికాచార్యుడిపై పడగానే అతడి మాంత్రిక శక్తులన్నీ హరించుకుపోయాయి. అతని ముఖం వికృతంగా మారి భయంకరమైన అరుపులతో కింద పడిపోయాడు. మాంత్రికుడి దుష్టత్వం రాజుకి స్పష్టంగా కనపడింది. లక్ష్మీదేవి దివ్యవాణి ఇలా వినిపించింది: ప్రతాపసింహ, బ్రహ్మయ్య నిస్వార్థ భక్తుడు. అతడు నా అనుగ్రహం వల్లనే ఈ నిధిని పొందాడు. ఈ నిధి శుభకరమైనది. కాళికాచార్యులు తన దురాశతో దుష్టత్వంతో ఈ నిధిని అపహరించాలని చూశాడు. ఎక్కడైతే స్వచ్ఛమైన భక్తి, నిస్వార్థం, నిజాయితీ ఉంటాయో అక్కడే నేను ఉంటాను అని చెప్తుంది. కేవలం ధనమే ఐశ్వర్యం కాదు, సద్గుణాలే నిజమైన ఐశ్వర్యం, సంపద అని లక్ష్మీదేవి పలకగానే లక్ష్మీదేవి దివ్యవాణి విన్న రాజు ప్రతాపసింహుడు భయపడి పశ్చాత్తాపడతాడు. అతడు వెంటనే కాళికాచార్యుణ్ణి రాజ్య బహిష్కరణ చేస్తాడు. బ్రహ్మయ్యను సగౌరవంగా సత్కరించి, బ్రహ్మయ్య, నీ నిస్వార్థ భక్తి నాకు కళ్ళు తెరిపించింది. నీకు దొరికిన నిధి నీదే. నీవు కోరినట్లే ఆ నిధితో పేదల కష్టాలను తీర్చు. ఇకపై నా రాజ్యంలోని ప్రజలందరికీ నేను అండగా ఉంటానని ప్రకటించాడు. ఇక బ్రహ్మయ్య ఆ నిధిని తన కోసం కాకుండా పల్లెటూరులోని పేద ప్రజలందరికీ బావులను తవ్వించడానికి, ఇల్లు కట్టించడానికి, వ్యవసాయం చేయడానికి ఉపయోగిస్తాడు. రాజు ప్రతాపసింహుడు కూడా నిజమైన దయాగుణం ఉన్న పాలకునిగా మారి తన ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డాడు. ఈ కథ శ్రావణ శుక్రవారం రోజు నిస్వార్థ భక్తి యొక్క శక్తిని, నిజమైన సంపద అంటే కేవలం ధనం కాదు అని, సద్గుణాలు, దయ అని తెలియజేస్తుంది. దైవం ఎప్పుడూ నిజమైన భక్తులకు అండగా ఉంటుందని, దుష్టత్వం ఎప్పుడూ నెగ్గదని ఈ కథ మనకు వివరిస్తుంది. ఈ రోజు లక్ష్మీదేవి అమ్మవారిని తృప్తిపరిచే పనులు చేస్తే మీరు రాబోయే రోజుల్లో మీకు ధనానికి, బట్టలకు లోటు లేకుండా జీవిస్తారు. మహాపర్వదినమైన శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యన మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఇలా కనుక దీపాన్ని వెలిగిస్తే మీకు రాబోయే జీవితంలో ఎదురే ఉండదు.
మీ ఇంట్లోకి ధన ప్రవాహం వస్తుంది. మీరు ఈ విధంగా సాయంత్రం దీపారాధన చేయగానే లోక సంచారం చేసే మహాలక్ష్మీదేవి ఆ దీపపు కాంతుల వెలుగుగుండా మీ ఇంట్లోకి వస్తుంది. ఈ పరమ పవిత్రమైన శుక్రవారం రోజున దీపారాధన ఏ విధంగా చేస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి పావనం చేస్తుందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఒక పేదరాలిని ఎలా ధనవంతురాలు చేసింది ఈ కథలో తెలుసుకుందాం. ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. అలాంటి ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మీదేవి. అయితే ఆ లక్ష్మీదేవిని చంచలగా కూడా పిలుస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒకే చోట స్థిరంగా ఉండదు. అందుకే లక్ష్మీదేవి అష్టోత్తరంలో చంచలాయే నమః అనే పేర్లు కనిపిస్తాయి. పూర్వం ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నాడు. ఒక మాట ఇలా అడిగాడు, ఓ నారాయణ, ఈ సమస్త సృష్టినంతటినీ మీరే సృష్టించారు కదా, అలానే సృష్టితో పాటు మనుషులను సమస్త జీవులను కూడా మీరే సృష్టించారు. మీరు సృష్టించిన మనుషులలో కొంతమంది అత్యంత ధనవంతులుగాను భాగ్యవంతులుగాను సిరి సంపదలతో తులతూగుతూ ఉన్నారు. మరి కొంతమందేమో తినడానికి తిండి లేక కటిక దరిద్రాన్ని పేదరికాన్ని అనుభవిస్తూ బాధపడుతూ ఉన్నారు. మనుషులంతా నీ సృష్టే కదా స్వామి, మరి వారిలో కొంతమందికి కఠిన దరిద్రం, మరి కొంతమందికి లక్ష్మీప్రదం ఎందుకు జరుగుతుంది అని అడుగుతాడు. ఆ మాటలు విన్న శ్రీహరి చిరునవ్వు నవ్వి నారదునితో ఇలా అంటాడు, నారద, కీర్తి ప్రతిష్టలను సిరి సంపదలను ప్రసాదించేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మీదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో వారు కుబేర సమానులుగా ధన సంపదల్ని, కీర్తి ప్రతిష్టలను, అమితమైన ధనాన్ని సంపాదించుకొని భోగభాగ్యాలు అనుభవిస్తూ వారు జీవిస్తూ ఉంటారు. అలా కాకుండా లక్ష్మీదేవి బదులు అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో అలాంటి వారు కటిక పేదరికం, దుఃఖం, దారిద్ర్యం అనుభవిస్తూ జీవితాంతం కష్టాలతో జీవిస్తూ ఉంటారని చెప్పగానే నారద మహర్షి ఇలా అంటాడు, స్వామి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతాడు. అలాగే మన ఇంట్లో ఉన్న అలక్ష్మి జ్యేష్ఠాదేవి బయటికి పోవాలంటే ఏం చెయ్యాలి అని చెప్పమని శ్రీ మహావిష్ణువును అడుగుతాడు నారద మహర్షి. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, నారద, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఏం చెయ్యాలో పేదరికాన్ని అనుభవిస్తున్న శాంతశీల కథ ద్వారా నీకు సవివరంగా తెలియజేస్తాను, కాబట్టి శ్రద్ధగా విను. ఈ కథను వింటే చాలు లక్ష్మీదేవికి వారింట్లోకి నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తుందని శ్రీ మహావిష్ణువు ఇలా కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం కాశీరాజ్యంలోని ఒక గ్రామంలో శాంతశీల, రుద్రసేనుడు అనే దంపతులు ఉండేవారు. వారు కఠిన దరిద్రాన్ని అనుభవిస్తూ పేదరికంతో బాధపడుతూ ఉండేవారు. శాంతశీల, రుద్రసేనుడితో పాటు ఆ గ్రామంలో వారంతా అదే విధంగా కఠిన దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ అన్నవస్త్రాలకు దూరమైపోతారు. ఒకరోజు శాంతశీల కట్టెలు తీసుకురావడానికి అడవికి వెళ్తుంది. అప్పుడు ఆ అడవిలో మునివర్యుడు కనిపించాడు. ఆ మునివర్యుడిని చూసిన శాంతశీల అతని దగ్గరికి వెళ్ళి నమస్కరించి కన్నీరు పెట్టుకుంటుంది. దుఃఖిస్తున్న శాంతశీలను చూసి ఆ మునివర్యుడు దివ్యదృష్టితో జరిగిందంతా తెలుసుకుని ఇలా చెప్పాడు. తల్లి, నీవు నీ గ్రామంలోని ప్రజలంతా ఇలా కఠిన దరిద్రాన్ని అనుభవించడానికి గల కారణమేంటి అంటే, మీరు దైవారాధన కానీ దీపారాధన కానీ చేయకుండా కటిక చీకటిలో బ్రతుకుతున్నారు. ఆ కారణంగానే లక్ష్మికి బదులు అలక్ష్మి వచ్చి కూర్చుంది. అందుకే మీ అందరికీ ఈ దీనస్థితి. ఈ దీనస్థితి నుండి మీరు బయటపడాలి అంటే సాయం సంధ్యా సమయంలో శుచిగా శుభ్రతను పాటించి శుక్రవారం రోజు మీ ఇంట్లో దీపాన్ని వెలిగించి గుమ్మానికి అడ్డంగా నిలబడి నీ ఇంట్లో నుండి వెళ్ళిన వారిని మరలా తిరిగి రావద్దని, నీ ఇంట్లోకి వచ్చిన వారిని ఇంకెప్పుడు బయటికి వెళ్ళవద్దని వారి వద్ద మాట తీసుకో. అప్పుడు నీ కష్టాలన్నీ తీరి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పారు. ఆ మునివర్యుడు చెప్పినట్లుగానే శాంతశీల శుక్రవారం రోజున శుచిగా శుభ్రతను పాటించి సాయం సంధ్యా సమయంలో ఊరంతా చీకటిగా ఉన్నప్పుడు ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని పూజించి తాను గుమ్మం వద్ద నిలుచుంది. అప్పుడు నల్ల వస్త్రాలు ధరించి చింపిరి జుట్టుతో ఒక ఆవిడ ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఇలా అంటుంది, నేను ఈ దీపపు వెలుగులో ఉండలేను కాబట్టి బయటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది. దానికి శాంతశీల ఇలా అంటుంది, నీవు ఒకసారి ఇంట్లో నుండి బయటికి వెళితే మళ్ళీ ఇంట్లోకి తిరిగి రానని మాటివ్వమని అడుగుతుంది. దానికి జ్యేష్ఠాదేవి ఇలా అంటుంది, ఈ ఇంట్లో దీపం వెలుగుతున్నంతసేపు నేను ఈ ఇంట్లోకి రాను అని మాట ఇచ్చి బయటికి వెళ్ళిపోయింది. ఆవిడే అలక్ష్మి. ఆ తర్వాత పట్టు పీతాంబరాలు ధరించి నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు ధరించి దివ్యమంగళ స్వరూపంతో దగదగా మెరిసే రూపంతో ఒక ఆవిడ గుమ్మం దగ్గరికి వచ్చి, నేను ఈ చీకటిలో ఉండలేను కనుక మీ ఇంట్లో వెలుగుతున్న దీపపు వెలుగులో ఉంటాను అని నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని అడుగుతుంది. అప్పుడు శాంతశీల ఆవిడతో ఇలా అంటుంది, ఒకసారి లోపలికి వస్తే మళ్ళీ బయటికి వెళ్ళను అని మాట ఇవ్వమని అడుగుతుంది. దానికి ఆవిడ, నీ ఇంట్లో సాయం సంధ్యా సమయంలో దీపం ఉన్నంత వరకు నేను బయటికి వెళ్ళనని శాంతశీలకు మాటనిచ్చి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. శాంతశీల ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టింది. అలా ఇంట్లోకి రాగానే శాంతశీల అష్టైశ్వర్యాలు పొందింది. ఆ వైభవాన్ని చూసిన శాంతశీల లక్ష్మీదేవిని ప్రార్థించి నాతో పాటు నా ఊరిలోని ప్రజలందరినీ కూడా కటాక్షించమని వేడుకుంది. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వరాన్ని ఇచ్చింది. ఎవరైతే శుక్రవారం రోజు సాయం సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించి నాకు అర్పిస్తారో వారి ఇంటిని నేను ఎప్పటికీ విడిచి వెళ్ళను అని శాంతశీలతో చెప్పింది. దాంతో శాంతశీల ఆ ఊరి ప్రజలందరితోనూ శుక్రవారం నాడు సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయించి అందరిపై లక్ష్మీ కటాక్షం కలిగేలా చేసిందని శ్రీ మహావిష్ణువు నారద మహర్షితో చెప్పారు. ఈ కథంతా విన్న నారద మహర్షి ఇలా అన్నారు. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని ఎలా బయటికి పంపాలో, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలో తెలుసుకుని లక్ష్మీదేవి ఎలాంటి స్థానాల్లో కొలువై ఉంటుందో చెప్పమని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు దానికి నారదునితో ఇలా చెప్పారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఆ తల్లికి ఇష్టమైనట్లుగా నడుచుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి పాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం మొదలైనవి ఇష్టమైనవి. ఇవి లక్ష్మీ స్థానాలుగా చెప్పబడ్డాయి. అందువల్ల ఎల్లప్పుడూ వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. వాటి విషయంలో భక్తి శ్రద్ధలతో వ్యవహరిస్తూ ఉండాలి. శ్రీహరి దివ్యచరిత్ర పారాయణ చేసే చోట, శ్రీహరికి భక్తిగా గానం జరిగే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉండే చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పిల్లలను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను ఆదరించే చోట, ఇల్లు శుభ్రంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉండే చోట లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కలది కాబట్టి బాగా పొద్దెక్కే వరకు నిద్రించే వారి ఇళ్లల్లోనూ, సాయం సంధ్యా సమయాల్లో నిద్రించే వారి ఇళ్లల్లోనూ లక్ష్మీదేవి ఉండదు. కష్టపడకుండా కాలాన్ని వృధా చేసే ఇళ్లను లక్ష్మీదేవి విడిచిపెడుతుంది. ఎప్పుడు చూసినా కలహాలు, గొడవలు ఉండే ఇళ్లకి లక్ష్మీదేవి కాలు పెట్టదు. తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట, పశుపక్షాదుల పట్ల ప్రేమ లేని చోట మరియు అతిథులను గౌరవించని చోట, భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నిలవదయ్యా అని శ్రీ మహావిష్ణువు నారద మహర్షికి చెప్తారు. కాబట్టి సాయం సంధ్యా సమయంలో శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదహైదు నిమిషాల మధ్యలో తప్పకుండా దీపం వెలిగించాలి. ఈ సమయంలో వెలిగించే దీపానికి ఒక పేరు ఉంది. ఇలా సాయంకాలం వెలిగించే దీపాన్ని జ్యోతిలక్ష్మి అని అంటారు. అంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించే దీపం అని అర్థం. ఈ రోజు ఎవరైతే సాయంత్రం చెప్పిన టైంలో తప్పకుండా దీపారాధన చేస్తారో వారింట్లో లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం ఉంటుంది. ఒకప్పుడు దేవతలు మహాలక్ష్మీదేవిని అభిష్టిస్తూ ఇలా అడుగుతారు. అమ్మా, నీవు ఎప్పుడూ భక్తుల గృహాల్లో ప్రకాశించేందుకు ఎలాంటి మార్గాన్ని సూచిస్తావు? నీ పాదాల వాసనే చాలు, వారికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అని అడుగుతారు. అప్పుడు మహాలక్ష్మీదేవి ఇలా పలుకుతుంది. దీపాల రూపంలో నేను భక్తుల ఇంట్లో నివసిస్తాను. నన్ను శ్రద్ధతో పూజించేవారు ఎల్లప్పుడూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. వారి ఇంటిలో పావనత మరియు ప్రశాంతత నివాసిస్తుంది. ఈ విధంగా జ్యోతిలక్ష్మి దీపం అనే ప్రత్యేక దీపాన్ని ప్రతి శుక్రవారం లేదా శ్రావణ మాసంలో కరిగిన నెయ్యి లేదా నువ్వుల నూనెతో వెలిగిస్తూ పూజించసాగారు. సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదహైదు నిమిషాల మధ్య ఈ విధంగా దీపాన్ని వెలిగించడం వల్ల దారిద్ర్యం దూరమవుతుంది, వ్యాధులు నశిస్తాయి, కుటుంబంలో ఐక్యత కలుగుతుంది, అనుకున్న కోరికలు తీరుతాయి, అన్ని అభిష్టాలు సిద్ధిస్తాయి ఆ మహాలక్ష్మీదేవి దయ వల్ల. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః దీపోహరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. ఈ విధంగా ఈ మంత్రాన్ని జపించుకుంటూ సాయంత్రం సంధ్యలో ఎవరైతే ఈ రోజు దీపాన్ని వెలిగిస్తారో వారికి అఖండ ఐశ్వర్యాలు, అన్ని అభిష్టాలు సిద్ధిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః.